హాయ్ అండి, welcome to Bhagya Lokha. ఈరోజు మనం టమాటా బీరకాయ పచ్చడి చేసుకుందాం. ముందుగా బీరకాయలని టమాటాలని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండీ తీసుకుని స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు, పావు పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు ఎండుమిరపకాయలు ముక్కలుగా చేసుకుని వేసుకొని కొద్దిగా ఇంగువ, కొంచెం చింతపండు వేసుకొని వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేరే గిన్నెలోకి పోపుని షిఫ్ట్ చేసుకుని చల్లారనిద్దాం. ఇప్పుడు అదే బాండీలో మళ్ళీ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని మగ్గ పెట్టుకుందాం. ఇవి మగ్గేలోపు ముందుగా వేసుకున్న పోపుని మిక్సీ జార్లో వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. బీరకాయ టమాటా కూడా దగ్గరకు వచ్చేంత వరకు మగ్గబెట్టుకుని నీరు పోయేంత వరకు మగ్గబెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. ఇది బాగా చల్లారిన తర్వాత ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లోనే మళ్ళీ బీరకాయ టమాటా ముక్కలను కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం బాండి తీసుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుని శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకుని మిక్సీ పట్టుకున్న బీరకాయ పచ్చడిలో కలుపుకుందాం. అంతేనండి, బీరకాయ టమాటా పచ్చడి రెడీ. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.